రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే రాసలీలల ఎపిసోడ్ ఇప్పుడు అది మరో మలుపు తిరుగుతూ ఉంది. ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఒక మహిళ నన్ను వేధించారు, రకరకాలుగా హింసించారు, సో చివరికి నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశారు అని చెప్పి ఎమ్మెల్యే కొన్ని నగ్న వీడియోలు బయట పెట్టిన తర్వాత, మరో వీడియో ఎమ్మెల్యే చేయి కోసుకుంటున్న వీడియో బయట పెట్టిన తర్వాత, చివరికి అసెంబ్లీలో నుంచే వీడియో కాల్ చేసిన ఇవన్నీ బయట పెడుతూ ఉండి ఎపిసోడ్ ఇన్ ఇంత ఆ అమ్మ ఆమె దగ్గర ఇంకా ఐదు వందల వీడియోస్ ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవైపు ఎమ్మెల్యేకి సంబంధించి ఇన్ని వ్యవహారాలు బయటకు వస్తూ ఉన్నా ఎక్కడే కూడా ప్రభుత్వం కానీ వాళ్ళ పార్టీ కానీ ఆయన మీద చర్యలు తీసుకునే ఆ పరిస్థితి లేదు, చర్యలు తీసుకునే లేదు ఇప్పటి వరకు కూడా. కానీ ఇవన్నీ ఎవరైతే బయట పెట్టారో, ఒక మహిళ నేను బాధితురాలు అని చెప్పి ఏ మహిళ అయితే బయటకు వచ్చిందో ఆ మహిళను పోలీసులు అరెస్టు చేయబోతున్నారు, ఆ మహిళను ఆ మహిళ కోసం పోలీసులు తిరుగుతూ ఉన్నారని, ఆ మహిళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు పెట్టాము అని రైల్వే కోడూరు సిఐ కూడా చెప్పారు. సో ఆ మహిళను అరెస్టు చేయొచ్చు అనే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే వాళ్ళ అమ్మగారట ఒక ప్రభుత్వ ఉద్యోగిని మహిళ నా కొడుకును బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది అని ఈ నెల ఆరవ తేదీనే ఒక కేసు ఫైల్ చేశారు అని చెప్పి పోలీసులు చెబుతూ ఉన్నారు. బ్లాక్మెయిల్ చేసింది మా కొడుకునని జనవరి ఆరవ తేదీన ఒక కేసు ఫైల్ అయిందట. దాని మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారట. అండ్ ఆ శంకర్ రాజు అనే ఒక జర్నలిస్టును ఆమె ఇంట్లో బంధించి కొట్టింది అని చెప్పి దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయట. దాని మీద కూడా కేసు పెట్టారు. అవి కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లే. సో నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. ఆమె కోసం పోలీసులు తిరుగుతూ ఉన్నారట. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది, ఎక్కడుండే తెలియలేదట. ఆమె ఎక్కడుండే చెబితే మేమే విచారిస్తాం, లేకుంటే మా దగ్గరికి ఆమె విచారణకు రావాల్సి ఉంటుంది అని చెప్పి పోలీసులు చెబుతూ ఉన్నారు. ప్రధానంగా ఆమె దగ్గర ఇంకా చాలా వీడియోలు ఉండి ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఒక శాంపుల్, ఒక ట్రైలర్ లాగా ఇప్పుడున్న వదిలేరేమో, ఇంకా మిగతా వీడియోలు వస్తే దాంట్లో ఇంకెన్ని కళారూపాలు ఉంటాయో, ఇవన్నీ బయటకు రాకముందే అమ్మాయిని ఏమన్నా అదుపులోకి తీసుకోను, విచారణ అని చెప్పి అదుపులోకి తీసుకోను, ఇంకా ఉన్న డేటా అంతా ఏమన్నా డిలీట్ చేయడము, ఆ డేటా ఏమన్నా అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే బై డిఫాల్ట్గా బలం ఉంటుంది, మరి ఏమన్నా ఉన్న డేటా ఏమన్నా తీసేయించుకునే ప్రయత్నం జరుగుతుందా అంటే తెలియదు. మరి ఆ అమ్మాయి మీద అయితే రెండు కేసులు, రెండు non bailable section, phone switch off చేసిందంట. ఎక్కడ తిరుగుతున్నారో తిరుంగా తెలియదు, ఎక్కడున్నారు పోలీసులు వెతుకుతూ ఉన్నారట.